హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఈరోజు Bendakaya pulusu చేస్తున్నా. Bendakaya curry కానీ ఇది ఫ్రై కానీ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా పులుసు చేసుకున్నాం అనుకో, వేడి వేడి అన్నంలో కానీ రొట్టె లేకైనా కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ Bendakaya pulusu అనేది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. పుల్ల పుల్లగా కానీ కారకారంగా చాలా బాగుంటుంది. పులుసు అయితే ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. అయితే ఈరోజు Bendakaya pulusu అయితే చేస్తున్నా. ఎప్పుడు కర్రీ చేస్తాం కాబట్టి Bendakaya pulusu చేస్తున్నాం అనమాట. పులుసు అయితే బాగుంటుంది అనమాట. బెండకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నా. కొంచెము ముదురు ఉంటాయి కదా, మరీ ముదురు కాదు మళ్ళీ లేత కాదు, ఇలా ఉండేటివి తీసుకుంటే పులుసుకు అనేది బాగుంటుంది. ఇలా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నా. పావు కిలో కన్నా కొంచెం ఎక్కువ ఉన్నాను. ఆయిల్ అయితే కర్రీ సరిపోయేంత ఆయిల్ అయితే పోసేసుకున్నాను. హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. పోపు గింజలు, కొద్దిగా జీలకర్ర, ఒకటైతే ఎండుమిర్చి వేసిన, మనం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. లైట్గా వేగిన తర్వాత ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే చిన్న చిన్న తురుముకొని వేసుకుంటాం. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. వేసేసుకున్నాము. పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మినగాయలు వేసేసుకోవాలి. మినగాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి జోన్ జోన్ వస్తుంటాయి కదా, కొంచెం ఫ్రై అయితేనే మనకి జోన్ జోన్ అనేది రాకుండా వస్తుంది. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది బెండకాయలు అనేది, బెండకాయ అయితే ఇక్కడ ఫ్రై అవుతుంది కదా, అంతలోపే నెక్స్ట్ అయితే టమాటాలు అయితే చిన్నవి ఒక మూడు చిన్న సైజు అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇదిగా సాల్ట్ ఇందాక దట్లు వేసినా కదా చూసి వేసుకోవాలి. కారం అయితే మనం తిన్నదాన్ని బట్టి నేనైతే ఒక స్పూను సగం వేస్తున్నా. అవన్నీ వేసుకొని మెత్తగా ఇలా రసం వచ్చేలాగా చేసుకోవాలి. టమాటాలని మంచిగా రసం వచ్చేలాగా ఇలా బాగా కలిపేసుకోవాలి. గ్రేవీ లాగా వస్తుంది అనమాట ఇలా కలిపేసుకుంటే. టమాటా రసం అనేది ఇలా బాగా మెదుపుకున్నాం కదా మెత్తగా. ఇప్పుడైతే చింతపండు అనేది ఒక నిమ్మకాయ అంతా చింతపండు అయితే నానబెట్టేసుకొని గ్రేవీ లాగా చేసుకోవాలి. బాగా ఇలా మెదిపితే గుజ్జు అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ రసం కూడా దీంట్లో వేసేసుకోవాలి. మనం బెండకాయలు తీసుకున్న దాన్ని బట్టి పులుపు అనేది తీసుకోవాలి. మరి ఎక్కువ తీసుకున్నాం అనుకో, పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ ఇష్టపడే వాళ్ళైతే తక్కువ తీసుకోవచ్చు. చింతపండు రసం అంతా తీసుకొని దీంట్లో పక్కకు పెట్టేసుకోవాలి. ఇదైతే పక్కకు పెట్టేసుకున్నాము. తర్వాత ఈ రసం అనేది వేసుకోవాలి. బెండకాయలు అయితే ఇలా మంచిగా ఫ్రై అయినా కూడా మళ్ళీ ఎక్కువ ఫ్రై అయిందనుకో, కలిపినామనుకో ఇది మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే పులుపు చింతపండు టమాటా రసం అయితే వేసేసుకున్నాం. టమాటా చింతపండు పులుసు అయితే వేసినాం కదా, మనకి కర్రీకి అనేది గ్రేవీ అనేది ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ అయితే పోసుకొని ఉడికించుకోవాలి. ఈ వాటర్ అయితే వేసి బాగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. కారం అయితే చూసి వేసుకోండి, సరిపోలేదంటే మళ్ళీ ఈ టైంలో ఒకసారి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూసి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి బాగా.
Bendakaya pulusu అనేది బాగా ఉడుకుతుంది కదా. ఇటైతే ఆయిల్ ఆయిల్ పైనకి వచ్చిందంటే మనకి కర్రీ అయితే అయిపోయినట్టే. కొబ్బరి పొడి రెండు స్పూన్లు అయితే కొబ్బరి పొడి వేస్తున్నా. కొబ్బరి పొడి ఎందుకు వేస్తున్నా అంటే కొద్దిగా చిక్కగా అవుతుందని పులుసు వేస్తున్నా. అంటే ధనియాల పౌడర్ అయితే వేస్తున్నా నేను. వేసుకొని ఒక నిమిషం అలా ఉంచేసుకోవాలి, ఎందుకంటే కొబ్బరి పొడి వేసినావు కదా, దాని పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇందాకడికి ఇప్పటికైతే కొంచెం చిక్కబడ్డది అనమాట. ఈ టైంలో అయితే కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే, స్టవ్ బంద్ చేసుకోవడమే. కర్రీ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. మనకి రోటీలే కన్నా అన్నం లేకైతేనే బాగుంటుంది కర్రీ అనేది. ఇదైతే ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలన్నమాట. మనకి Bendakaya curry అని ఏదైనా కానీ అది ఒకేలాగా తినాలంటే బోర్ వస్తుంది కాబట్టి ఇలా ట్రై చేస్తే ట్రై చేస్తే చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దవారైనా, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా అనిపిస్తుంది అనమాట పులుసు అనేది. Bendakaya pulusu అయితే అయిపోయింది కదా, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. మీరు దేంట్లోనే కావాలనుకుంటే దీంట్లోనే కూడా ఉంచేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఈ పులుసు అయితే చూసారు కదా, Bendakaya pulusu. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.